ఒకప్పటికి ఇప్పటికీ తేడా ఏంటి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అంటే, అప్పట్లో కేంద్రం పేరు కానీ మోడీ పేరు కానీ ఎక్కడా వినపడనిచ్చేవారు కాదు. ఇప్పుడు చెప్తున్నారు, ఇది కేంద్రం వల్లే వచ్చింది, ఇది మోడీ వల్లే వచ్చింది, ఇది మోడీ చొరవతోనే రాగలిగింది, తీసుకురాగలిగేమని చెప్పి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చెప్తోంది. అంటే ఇప్పుడు ఉన్నది కూటమి ప్రభుత్వం కాబట్టి చెప్తుందని అనుకోవాలి. కానీ ఇంతకుముందు 2014లో ఉన్నప్పుడు కూడా ఎంతగా ప్రచారం అయితే లేదు. ఏదైనా కారణం ఒక్కొక్కసారి ఇండైరెక్ట్గా పేపర్లో రాసేవారు, కేంద్రం ఇవ్వలేదు, కేంద్రం ఇచ్చుంటే వచ్చుండేది అనేది. అంతే తప్ప ఇది వచ్చిన పథకంలో కేంద్రం వాటా అప్పుడు చెప్పేవారు కాదు. ఇప్పుడు ఈ గూగుల్ డేటా సెంటర్ రావడానికి మోడీయే కారణం అనేది స్వయంగా Chandrababu నాయుడు గారు చెప్పడం. ఎందుకంటే ఈ డేటా సెంటర్ వాస్తవానికి అమెరికా వెలుపల ఫస్ట్ టైం ఈ స్థాయిలో, ఎంత భారీ స్థాయిలో డేటా సెంటర్ పెట్టడం, అది కూడా విశాఖలో ఫస్ట్ టైం అంట గూగుల్. అయితే ఇది అంత ఈజీగా అయితే వచ్చేలేదు. ఎందుకంటే ఒక గూగుల్ డేటా సెంటర్ పెట్టాలి అనుకున్నప్పుడు వాళ్ళు సరైన ప్రాంతాన్ని ఎంపిక చేసుకుంటారు, వాళ్ళకి ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయనేది ఇవన్నీ చూసుకుంటారు. ఇలాంటి సందర్భంలో ఇమీడియట్గా నారా Lokesh ఎంట్రీ అవ్వడం, దీనికి సంబంధించి ఆ డేటా సెంటర్ని వైజాగ్ తీసుకొచ్చే ప్రయత్నం చేయడం, కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్తో మాట్లాడడం, తర్వాత ఆయన ఓకే చెప్పడం, తర్వాత Chandrababu నాయుడు గారు రంగంలో దిగి మోడీ అపాయింట్మెంట్ తీసుకుని మోడీతో చర్చించడం. వాస్తవానికి ఆంధ్రప్రదేశే రావాలనే ఉంది, గుజరాత్కు కూడా తీసుకెళ్ళొచ్చు. కానీ ఇక్కడ వీళ్ళిద్దరి ప్రయత్నం వల్ల, మోడీ కూడా అంగీకరించడం వల్ల, మోడీ చొరవతో ఇప్పుడు ఆ గూగుల్ డేటా సెంటర్ ఏదైతే ఉందో అది విశాఖకు రావడానికి వాళ్ళు అంగీకరించడం, ఒప్పందం కుదుర్చుకోవడం, ఇదంతా జరిగింది. ఇది స్వయంగా Chandrababu నాయుడు గారే చెప్పారు. అంటే ఒక రకంగా భారతీయ జనతా పార్టీ కేంద్రం ఏ రకంగా సహకరిస్తుంది ఆంధ్రప్రదేశ్కి అనేది ఓపెన్గా చెప్తున్నారు. దీనికి తోడు మోడీ కూడా ఒక ప్రత్యేక ఇంట్రెస్ట్ పెట్టారు, ప్రత్యేక ఫోకస్ పెట్టారని చెప్పాలి ఆంధ్రప్రదేశ్ మీద. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి, అలాగే ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఎదుగుదలకి రెండూ ఉంటాయి ఖచ్చితంగా. రాష్ట్ర ప్రయోజనం ఉంటుంది, రాజకీయ ప్రయోజనం కూడా ఖచ్చితంగా ఉంటుంది. రాజకీయ పార్టీలు రాజకీయ ప్రయోజనాలు ఆశించకపోతే ఇంకేం ఆశిస్తారు? కాకపోతే ఏం జరిగినా ప్రజలకు మంచి జరుగుతుందా లేదనేది మాత్రం ఇక్కడ చూసుకోవాలి. ఆ యాంగిల్లో చూసినప్పుడు ఇది చాలా మంచిది. కాకపోతే ఇందులో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు కలిస్తే ఇలాంటి అద్భుతాలు జరుగుతాయి, రెండు కలిసి ఉంటే ఇలాంటి అద్భుతాలు జరుగుతాయి అనడానికి ఇది ఒక నిదర్శనం. అలాగని చెప్పి కేంద్ర ప్రభుత్వంతో ఎవరు గొడవలు పెట్టుకోరు, ఎవరు వివాదాలు విభేదాలు పెంచుకోరు. కానీ కలిసి ఉంటే ఎంత లాభం అనేది ఏది ఏమైనా మొత్తానికి ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ రావడంలో మోడీ చూపించిన చొరవ దేశంలోనే అతిపెద్ద విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి. విశాఖలో ఇంత పెద్ద స్థాయి గూగుల్ డేటా సెంటర్ రావడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఆ విషయంలో మోడీ ప్రయత్నం వల్లే ఇదంతా జరిగింది అనేది చెప్పడం నిజంగా ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి కూడా మంచి బూస్ట్ ఇచ్చిన అంశం ఇది.